అందరికీ నమస్కారం. GRAMA RYTHU సోదరులందరికీ స్వాగతం. ఈరోజు మళ్ళీ మన ఛానల్ని మొదలు పెట్టడం జరుగుతుంది. ముందుగా విషయానికి వస్తే మన గ్రోమోర్లో fertilizer అంటే మనం చల్లుకునే మందులు, పొలాల్లో చల్లుకునే మందులన్నీ మన గ్రోమోర్లో తక్కువ రేటుకి రావడం జరుగుతుంది. తక్కువ అంటే ఎంతంటే ఒక్కొక్క కట్టకు చొప్పున 50, అలాగే ఒక్కొక్క కట్టకు ఒక్కొక్క రేటు 150, 50 అలా తగ్గే అవకాశం ఉందని గ్రోమోరు శాఖ వారు మనకు తెలియజేయడం జరిగింది. ఇది గమనించి రైతులు గ్రోమోర్ని సందర్శించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే గ్రోమోర్లో ఉండే గ్రోమోర్ మందులు కూడా తక్కువ రేటుకి రావడం జరుగుతుంది. ఇది గమనించాలి. ఇంకో విషయం ఏంటంటే రైతులు ట్రాక్టర్లు ఉన్న రైతులు ఏం చేస్తారంటే మన రోటావేటర్ కోసం చాలా వరకు ఈ రోటావేటర్ ప్లేట్ల కోసం మన ఆటోమొబైల్స్కి సందర్శిస్తారు. అలా కాకుండా ఇవి మన గ్రోమోర్లోనే దొరకడం జరుగుతుంది. ఇది గమనించి రైతులు తక్కువ ఎక్కడ దొరుకుతుందే అక్కడ రైతులు దాన్ని తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు దాని గురించి ఆలోచించి గ్రోమోర్లోనే తక్కువ రేటుగా అన్నీ దొరుకుతున్నాయి, అది ఆలోచించి చూసుకొని మన గ్రోమోర్ని సందర్శించండి. ఎక్కడ మన గ్రోమోర్ ఉంటే అక్కడికి వెళ్ళి మీకు కావాల్సిన పేస్ట్ పేరు కూడా తక్కువ రేటుగా దొరుకుతున్నాయి. అలాగే fertilizer కూడా తక్కువ రేటుగా దొరుకుతాయి. మంచి మంచి మందులు మన గ్రోమోర్లో దొరుకుతూ ఉంటాయి. అవి చూసి సందర్శించి మన గ్రోమోర్ నుంచి ఎలాంటి సమాచారం కావాలన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే GRAMA RYTHU ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు.